నర్మేట మండలంలో ఆయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం గురించి వారు ఆయిల్ ఫ్యాక్టరీ పోయి పూర్తి అయిన తర్వాత పోయి ఈ ఫ్యాక్టరీ మా ప్రభుత్వంలో నిర్మాణం చేశాం, ఇప్పుడు మేము పుట్టించిన బిడ్డకు వారు ముద్దాడుతూ ఉన్నారు, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. మేము కాళేశ్వరం ప్రాజెక్టుతో నీళ్లు తెచ్చి తెలంగాణలో ప్రతి గ్రామానికి నీళ్లు తెస్తే వాతావరణం అనుకూలించి తెలంగాణలో ఇప్పుడు ఉన్నటువంటి 2,70,000 ఎకరాల పామాయిల్ను మేమే సేద్యంలోకి తీసుకొచ్చామని చెప్పి ఇలా గొప్పలు చెప్పుకున్నారు. హరీష్ రావు గారికి తెలుసో తెలియదో అనే స్వార్థం కోసం మాట్లాడుతున్నాడో ఓట్ల కోసం మాట్లాడుకుంటే మాట్లాడుకోమని మనకేం అభ్యంతరం లేదు. కానీ ప్రజల పార్టీగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్యాక్టరీ మొట్టమొదటిగా ఆయిల్ ఫెడ్కు సంతకం చేసింది తుమ్మల నాగేశ్వరరావు గారు, రైతు నాయకుడు, రైతుల మంత్రి. ఆయిల్ ఫెడ్ మీద తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీలకు కాదు ఎవరికి కూడా అవగాహన లేదు. ఆయిల్ ఫెడ్ అంటేనే ఖమ్మం, ఖమ్మంలో దాదాపు 2 లక్షల ఎకరాల విస్తీర్ణం ఉన్నదనే సంగతి మనం మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. హరీష్ రావు కూడా ఖమ్మంలో తిరిగాడు, అదే తుమ్మల ఏరియాలో తిరిగారు, వాళ్ళ ఫామ్ హౌస్కి పోయారు. వారికున్న 100 ఎకరాలలో అన్నా మీ ఖమ్మం ప్రజలు సస్యశ్యామలంగా ఉన్నారని చెప్పి చెప్పుకోవడం జరిగింది. వారి స్పీచ్ నేను చూసా, సంతోషం. కానీ ఫ్యాక్టరీ నిర్మాణం డిసెంబర్ 23 కల్లా అసలు పని మొదలు కాలే, పని స్టార్ట్ కాలేదు. అక్కడ ఎడారిగా భూమి మాత్రమే సేకరించబడిందన్న సంగతి మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. వారు పూర్తి చేయడం కారణం నేనే అని చెప్పుకుంటున్నా ఉన్నాడు. వారికి ఇంకొక సంగతి తెలియదేమో, ఇది అగ్రిమెంట్, టెండర్ అగ్రిమెంట్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టెండర్ అగ్రిమెంట్ చేయడం జరిగిందని చెప్పి స్పష్టంగా మేము తెలియజేస్తా ఉన్నాం, ఆధారంతో సహా మేము చూపిస్తా ఉన్నాం. అదే కాకుండా ఈ టెండర్ ప్రక్రియ మొత్తం పూర్తి చేసి, నిజంగా చెప్తున్న సొంత ఇల్లు కన్నా, సొంత ఫ్యాక్టరీ కన్నా, సొంత వ్యవహారం కన్నా తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మం పోతే ఎట్లా ఫామ్ హౌస్ పోతారో, ఆయిల్ ఫ్యాక్టరీ పూర్తి చేయడం కోసం పూర్తి కాకముందు నేను చైర్మన్ అయినాక, అన్నా మీరు అంత పెద్ద పెద్ద నాయకుల దగ్గరనే ఫ్యాక్టరీలు పెట్టుకుంటే ఎట్లా, జనగామ ప్రాంతానికి వైఎస్ రాజశేఖర రెడ్డి పుణ్యాన ఎత్తైన ప్రాంతానికి ఇలా సాగునీరు తాగునీరు మా జనగామ మీదకెళ్ళే మైబాద్, డోర్నకల్, ఖమ్మం దాకా తీసుకుపోతా ఉన్నారు. ఈ ప్రాంతంలో కనుక ఈ ఫ్యాక్టరీ పెడితే మా ప్రాంతం అభివృద్ధి పదంలో ముందుకు పోతుందని చెప్పి నేను వారితో డిస్కస్ చేశాను. అదే కాకుండా అన్న, ఇటు భువనగిరి, ఇటు జనగామ, వరంగల్ జిల్లా, నర్సంపేట ఈ ప్రాంతం అంతా ఈ ఫ్యాక్టరీకి దగ్గరలో ఉంటుంది. జనగామ పెడితే సెంటర్లు అవుతుంది, ఇది బాగుంటుందని చెప్పి పదే పదే 4-5 సార్లు అడిగితే, తమ్ముడు స్వార్థాల కోసం ఫ్యాక్టరీ పెట్టకూడదు, ఇది రైతుల సమస్య, రైతు క్షేమాన్ని కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ, రైతులను ఆలోచన చూసి అన్నిటికీ సెంటర్గా సిద్దిపేట ఉంటుంది, అన్ని ప్రాంతాలకు అనుకూలంగా ఉంటుంది అనే రీతిలో తమ్ముడు అలా మాట్లాడకూడదు, నువ్వు ఒక కాంగ్రెస్ నాయకునివి, ప్రజా నాయకునివి, రాష్ట్రానికి చైర్మన్ ఉన్నావు, నీ స్వార్థం వద్దు అని చెప్పి స్పష్టంగా నాకు చెప్పడం జరిగింది. కాబట్టి నేనేమడుగుతున్నా అంటే అంత స్పష్టంగా తమ్ముడు, నేను మొట్టమొదటి సంతకం ఆయిల్ ఫెడ్ మీద పెట్టినాను. ఎందుకంటే రైతుకు ప్రత్యామ్నాయ పంట మార్పిడి జరగాలి, రైతు క్షేమంగా ఉండాలి అంటే రైతు పంట మార్పిడి చేసుకోవాలని చెప్పి ఇవాళ ఆయిల్ ఫెడ్ మీద వారు చాలా స్పష్టంగా ప్రజలకు కానీ, ప్రభుత్వాలకు కానీ, అధికారులకు కానీ స్పష్టం చేసిన సంగతి మర్చిపోవద్దు. ఆయన ఫ్యాక్టరీకి కన్స్ట్రక్షన్ ప్రతి లెవెల్లో భూమి పూజించే కాంచెలు మొదలు పెడితే, ఫౌండేషన్ కాంచెలు మొదలు పెడితే, ఎక్విప్మెంట్ కాంచెలు మొదలు పెడితే, మోడర్న్ ఎక్విప్మెంట్, లేటెస్ట్ ఎక్విప్మెంట్ తీసుకురావడం కోసం మలేషియా పోయి విత్తనాల గురించి కూడా వారు స్పష్టంగా విత్తనాలు ఇప్పటి వరకు పెద్ద మొక్కలేసాం, ఇంకా దాన్ని షార్ట్ మొక్కలు వేయాలి, చిన్న మొక్కలు వేయాలి అని స్పష్టంగా వివరిస్తూ మాకు తెలియని భాషలో, మాకు తెలియని రీతిలో ఈ ప్రాంతానికి అనుభవం వచ్చే విధంగా ఈ ప్రాంత రైతులను కూడా బస్సులు పెట్టి ఖమ్మం ప్రజల దగ్గరికి, ఖమ్మం చేనుల దగ్గరకు పంపించి అక్కడ భోజనాలు పెట్టించి ఈ పంటకు అవగాహన నేర్పిన ఘనత అది తుమ్మలదని చెప్పి సందర్భంగా మీకు తెలియక తప్పదు. వారు ఏమన్నారంటే, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇంకా లేట్ అయింది. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఇంకా 1 ఇయర్ ముందు మేము పూర్తి చేద్దామని చెప్పారు. ఒకసారి గమనించాల్సిన అవసరం ఉన్నది. జనవరిలో మొదలుపెట్టిన ఫ్యాక్టరీ ఇవాళ జనవరిలో అగ్రిమెంట్ చేసిన ఫ్యాక్టరీ ఇవాళ పూర్తి అవుతుందంటే ఎంత కాలంలో పూర్తి అయింది? ఒక 300 కోట్ల ప్యాకేజ్ ఇది. ఇంత తొందరలో పూర్తి అయిందంటే ఎవరి ఘనత, ఎవరి గ్రాంటు, ఏ ప్రభుత్వంలో నిర్మాణం చేశావు? నువ్వు ఫౌండేషన్కే పరిమితమైనవా లేకపోతే నువ్వు భూమి పూజలకే పరిమితమైనవా చెప్పమని చెప్పి మీ విజ్ఞత వదిలిపెడుతున్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు అక్కడ రైతులకు మంచి తేనె పూసిన లెక్క ఎలక్షన్లు వస్తున్నాయో, మరి జెడ్పీటీసీలన్నీ ఓడిపోయేటట్టున్నాయో, సర్పంచ్లన్నీ ఓడిపోయేటట్టున్నాయో రీతిలో వారు ఈ సందర్భంగా పెట్టుకున్నారు. ఆయిల్ ఫామ్ క్రషింగ్ మొదలుపెట్టే ఉంటే నేను వారు పొన్నామన్నం కూడా పిలిచాము. సీఎం గారి మీటింగ్లో ఉండే ఆ మీటింగ్లో వారు బిజీ ఉండి రాలేకపోయినరు. మేము పోయి ఆయిల్ ప్రొడక్షన్ అవుతుంటే ఎక్కడైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇది సీఎం వస్తే ఓపెన్ చేస్తే అన్ని విధంగా సదుపాయాలన్నీ బాగున్నాయా, రోడ్లు ఇంటర్నల్ రోడ్స్ లేకపోతే రైతులకు సదుపాయాలు బాగున్నాయా లేదా అని చెప్పి నిన్నగాక మొన్ననే పరిశీలన చేసి ఆయిల్ని తీపిచ్చి అక్కడ చూసి రావడం జరిగింది. అంటే వారికి ఉన్న శ్రద్ధ గమనించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరు ఒకటే గమనించండి, మీ స్వార్థాల కోసం, మీ ఓట్ల రాజకీయాల కోసం, ఇవాళ మీ పార్టీ ఊడ్చుకోబోతుందన్న భయం కోసం ఇవాళ మీరు రాజకీయం చేస్తూ ఉన్నారు ఒక ఫ్యాక్టరీ మీద. అది రైతుల సంగతి, అది రైతుల క్షేమం కోసం అన్న సంగతి మర్చిపోవద్దు. అయినా మీ ప్రభుత్వం రైతుకు వ్యతిరేక ప్రభుత్వం కదా అని చెప్పి సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. మీ ప్రభుత్వంలో గిట్టుబాటు ధర అడిగిన రైతులకు ఖమ్మంలో రైతు సంఖ్యలు వేసినది మర్చిపోయినరా అని చెప్పి హరీష్ రావు గారిని నేను అడుగుతా ఉన్నా. దాంతోపాటు రైతుల మరణాలను సంఖ్య లెక్క చెప్పకుండా మీరు పోలీసులకు మీరు రికార్డు చేయొద్దని చెప్పిన సంగతి కూడా మీరు మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా మీకు అడుగుతా ఉన్నా. అదే కాకుండా వరి వేస్తే మీకు ఉరి అన్న సంగతి గౌరవ ముఖ్యమంత్రి గారే అన్నారు కదా అని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసిన సంగతి మర్చిపోవద్దు. ఇలా రైతులకు, ఇదే రైతులకు ఇదే సబ్సిడీలో, ఇలా డ్రిప్లో, ఇలా ఎస్సీలకు 100%, బీసీలకు 90%, జనరల్ ఓసీలకు 80% సబ్సిడీ ఇచ్చి, ఇలా మొక్కల మీద సబ్సిడీ ఇచ్చి ఇవాళ రైతులను ప్రోత్సహిస్తున్న పార్టీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అలాంటి పార్టీ, రైతులకు వ్యతిరేకమైన మీ పార్టీ, రైతులకు మీరు వరేసుకుంటే ఊరేసుకున్నామని చెప్పిన పార్టీ ఇలా రైతుల గురించి ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా యూరియా గురించి మాట్లాడుతూ ఉన్నారు. యూరియా గురించి మంత్రివర్యులు, మీరు మంత్రి స్థానంలో ప్రభుత్వంలో లేరా? ఇలా యూరియా సప్లై ఎవరు చేయాలి? ఏ ప్రభుత్వం చేయాలి? ఏ గవర్నమెంట్ చేయాలి? ఎవరు చేయాలన్న సంగతి, ఎవరు దీన్ని ఆపారు, ఎందుకోసం ఆపారు, దాంట్లో మీ పాత్ర లేదా అని చెప్పి స్పష్టంగా నేను అడుగుతా ఉన్నా. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు మంచి పేరు వస్తుంది, రైతులకు సన్న బియ్యం ఇచ్చారు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు, రైతులకు ఇవాళ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేశారు, ఇవాళ డ్రిప్ ఇరిగేషన్ మీద సబ్సిడీ ఇచ్చారు అనే భయంతో, ఇలా రైతుల ప్రేమ కాంగ్రెస్ దిక్కు ఉన్నదనే భయంతో, ఇలా అక్కుసతోని ఇవాళ మంత్రులందరినీ తీసుకుపోయి, ఎమ్మెల్యేలందరినీ తీసుకుపోయి, ఎమ్మెల్సీలందరినీ తీసుకుపోయి ఇలా ఫ్యాక్టరీలో సమావేశం. ఇలా నువ్వు మీరు ఇలా ముద్దాడుతున్నారా కట్టిన ఫ్యాక్టరీకి, లేకపోతే మేము కన్నోళ్లకు ముద్దాడుతున్నామా, నీకే అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము కట్టిన ఫ్యాక్టరీలో మీరు పోయి ఇలా మీటింగ్ పెట్టడము ఎంతవరకు సమంజసమో చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంతకుముందు కూడా 2 సార్లు వచ్చారు, మేము కాదనలే, ఎక్కడ కూడా కాదనలే. ఎందుకంటే ఆ ఏరియా ఎమ్మెల్యే అక్కడ అభివృద్ధి కోరుకుంటున్నాడేమో, అభివృద్ధిని ఎంకరేజ్ చేస్తున్నాడేమో అనుకున్నాం. కానీ ఈరోజు ఫ్యాక్టరీకి వచ్చి తుమ్మల గారు ఇలా మీటింగ్ పెట్టగానే, ఇలా రైతులకు శుభాకాంక్షలు తెలవగానే, ఇలా రైతులకు మంచి రోజులు వచ్చినాయని చెప్పగానే, ఇలా మంచి పేరు ఎక్కడ వస్తుందనేది అంకుశ భావంతో ఇలా ఆ విధంగా వ్యాఖ్యానం చేశారు ప్రభుత్వం మీద, కాంగ్రెస్ మీద అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. కాబట్టి మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు భాగస్వాములు గతంలో ఉన్నప్పుడు కూడా మీరు ఫండ్స్ అలిగేషన్స్ కానీ చేయలేదు, డిపాజిట్ కానీ చేయలేదు. ఇలా పని పూర్తి చేసిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది, ఇలా రైతులను ఆదుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీది. రైతులను ఇలా పంట మార్పిడి చేసే విధంగా లేటెస్ట్ టెక్నాలజీతోని ఆ నిర్మాణం పూర్తి చేసి రైతులను 2 పూటల అన్నం తినాలనే లక్ష్యంతో ఒక రైతు ప్రభుత్వంగా, ఒక రైతు క్షేమలాసిగా ఇలా ప్రజలకు అందించే విధంగా మంచి బాటలో రైతులకు ఎకరానికి 1,50,000 రూపాయలు అందించే విధంగా ముందుకు పోతా ఉన్నదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు కాళేశ్వరం గురించి కూడా వారు బాగా మాట్లాడారు, సంతోషం. నీళ్ళంట వాళ్ళే తెచ్చారంట, మొత్తం వాళ్ళే తెచ్చారంట. మీకు ఆ సంగతి తెలుసో తెలియదో, అతి ఎత్తైన ప్రాంతం మా జనగామ ప్రాంతం.
నేను జనగామ ప్రాంత వాసిని, నేను అక్కడ చదువుకున్నాను. మేము కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా మేము కూడా ఆ ప్రాంతానికి నీళ్లు వస్తూ ఉంటే చాలా భయమైంది. వీళ్ళు టెండర్లు పిలుస్తూ ఉన్నారు, మా కాంగ్రెస్ ప్రభుత్వము ఇంత ఎత్తైన ప్రాంతానికి నీళ్లు వస్తాయా అని చెప్పి తొండలు గుడ్డు పెట్టే ప్రాంతాలు ఆ ప్రాంతాలు. ఎకరానికి 1,50,000, 50,000కు మాత్రమే దొరికేది. ఇవాళ ఆ ప్రాంతంలో ఇలా నీళ్లు వస్తున్నాయి, వరి మొత్తం పండిస్తా ఉన్నారు. ఆ ప్రాంతంలో మంచి వర్షపాతం లేకున్నా పచ్చని ప్రాంతంగా ఏర్పడ్డది అంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి పుణ్యమే. రైతులకు అక్కడ దేవుడిగా పూజిస్తా ఉన్నారని చెప్పి స్పష్టంగా తెలియజేయక తప్పదు. దాన్ని వక్రీకరించుకొని ఇలా కాళేశ్వరం మీద దాచుకొని దోసుకొని ఇలా లక్షల కోట్లు సంపాదించుకొని ఇలా వాళ్ళ కుటుంబంలో పంచాయతీ చూడండి. ఇలా నువ్వు దోసుకున్నావు అంటే నువ్వు దోసుకున్నావు, నువ్వు దోసుకున్నావు అంటే నువ్వు దోసుకున్నావు. ఎక్కడా ప్రజలు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ కుటుంబమే చెప్తా ఉన్నది. హరీష్ రావు ఎంత దోచుకున్నా ఉన్నారు, కేసీఆర్ ఎంత దోచుకున్నా ఉన్నారు, కేటీఆర్ ఎంత దోచుకున్నారు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ సొంతం వాళ్ళ కూతురే ఇలా కేసీఆర్ తోడ పుట్టిన బిడ్డే చెప్తా ఉన్నది, నీ ఇంటికెళ్ళే సాక్ష్యం చెప్తా ఉన్నది. అంతకన్నా ఇంకేం కావాలో చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీ పార్టీ ఊడ్చుకోపోయే పార్టీ ఇది, చెప్పు మీది కుచ్చు లాంటి పార్టీ మీది. మీ పార్టీ అయిపోయింది. దాంతోనే అనవసరంగా మీరు రైతుల మీద, రైతులను సింపతి పొందే విధంగా యూరియా మీద రీల్స్ పెట్టి, ఏదో ధర్నాలు పెట్టి రీల్స్ ఎవరైనా చేస్తారు. ఆ రీల్స్ చేసి ప్రజలలోకి రిలీజ్ చేయడము, ఇలా తన్నుకుంటున్నట్టు, ఇలా ధర్నాలు చేస్తున్నట్టు ఎక్కడ చేశారో చూడమని చూపించమని నేను అడుగుతా ఉన్నా. ఇలా యూరియా ఎక్కువ వేస్తే ఎవరికి లాభమో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. నేను ఒక రైతు బిడ్డగా చెప్తా ఉన్నాను. నేను కూడా 120 ఎకరాల వ్యవసాయం చేస్తున్నా. నేను కూడా 33 ఎకరాల ఆయిల్ ఫామ్ పెట్టా. నేను 45 ఎకరాల మామిడి తోట పెట్టా. మీరు యూరియా రైతులకు ఇవాళ మంత్రివర్యులు స్పష్టంగా చేశారు, ఎక్కువ యూరియా వాడకండి. ఎక్కువ యూరియా వాడడం వల్ల, ఇలా మీరు పొలంలో ఎక్కువ యూరియా వేయడం వల్ల ఆ భూమి చౌడు భూమిగా మారాల్సిన అవసరం వస్తుంది, చౌడు భూమిగా మారుతుంది. కాబట్టి అది స్పష్టంగా రైతులకు ఇలా తుమ్మల నాగేశ్వరరావు పత్రికంగా ఓట్ల కోసం డ్రామాలు ఆడలే, రైతులకు కావాల్సింది స్పష్టంగా తెలియజేశారు. అలాంటి ప్రాక్టికల్గా, అలాంటి రైతు బిడ్డగా, వ్యవసాయమే అనే ఒక యువతిగా ఈరోజు ఒక మంత్రి స్థానంలో ఉండి ఖమ్మం పోతే మినిమం శనివారం ఆదివారం వస్తే ఆయన పంట పొలానికి పోతాడు, ఆయన చెట్టు చెట్టు తిరుగుతాడు. అలాంటిది రైతు కుటుంబంలో వచ్చిన వాడని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండంగా ఈయనకైతే ఇస్తేనే ఇది బాగుపడుతుంది, శాఖ బాగుపడుతుంది, రైతులకు న్యాయం జరుగుతుందనే లక్ష్యంతో వారికి ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని శాఖలు కూడా ఏ శాఖలు ఎవరైతే బాగుంటుంది ఆలోచించి ఈ ప్రభుత్వాన్ని నడిపే రీతిగా, ప్రజలకు న్యాయం చేసే రీతిగా ఆ విధంగా ఆ పదవులు ఇవ్వడం జరిగింది. ఆ పదవులకు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి మంత్రులు ఆ వన్య తీసుకొస్తా ఉన్నారు. అందులో మొదటి భాగంలో ఇవాళ వ్యవసాయక మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు కాబట్టే రైతులను ఆదుకునే దిశలో ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి దయచేసి మంత్రివర్యులకు చేసిన సేవలను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజలారా, రైతు సోదరులారా, ఇది ఒక ప్రచారం కోసం మాత్రమే తుమ్మల నాగేశ్వరరావు ఫ్యాక్టరీ పోయారు. ఈ ఫ్యాక్టరీ నిర్మాణం మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినది. వాళ్ళు ఫౌండేషన్ వేసిన వరకే తప్ప వాళ్ళు ఇంతవరకు కూడా ఇది కూడా పూర్తి చేయకుండా ఇలా సగంలో వదిలిపెట్టి పావులలో వదిలిపెట్టుకొని పోతా ఉన్నారు. ఇలా ఫండ్స్ అన్ని ఇలా ప్రభుత్వంలో ఉన్న మిగులు సంపద అంతా దోచుకున్నారు, దాచుకున్నారు. అలాంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ పార్టీ దివ్య దృష్టితోని ప్రాజెక్టులైనా, వ్యవసాయమైనా, రైతులైనా, ఇలా కార్మికులకైనా అందరినీ మంచి దృక్పథంతో ప్రజా దివ్య దృష్టితోని తీసుకుపోయి ప్రభుత్వాన్ని మంచి నడిపే దిశలో ముందుకు పోతుందని చెప్పి ఈ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.
ఇవాళ మాట్లాడాను, ఇవాళ మాట్లాడాను, ఇవాళ మాట్లాడాను. నేను ఎక్కువ విషయాలకు పోను, ఎందుకంటే రాఘవరెడ్డి అన్న చాలాసేపు చాలా విషయాలు చెప్పిండు. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నిన్న కవిత గారు చింతమడకకి వెళ్ళి బతుకమ్మ ఆడినటువంటి సందర్భంలో హరీష్ రావును ఉద్దేశించి ఒక మాట మాట్లాడినట్లున్నది. హరీష్ రావు సిద్దిపేట ఏమన్నా కంపెనీ అనుకుంటున్నాడా, సిద్దిపేట తన కంపెనీ అనుకుంటున్నాడా అని ఏదో మాట అన్నట్లుంది. ఈయనకు మతి మర్చి మతి అంతా అయిపోయి ఏం మాట్లాడుతుండో అర్థం కాలేని పరిస్థితుల వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిర్మాణం మొదలు పెట్టుకొని పూర్తి చేసుకున్న సందర్భంలో ఆగమాగం అయిపోయి అది నేనే చేసినా నేనే చేసినా అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. చాలా ఊపదంకుడు ఉపన్యాసం, దాదాపు ఒక 30 నిమిషాలు మాట్లాడినట్టున్నాడు ఆయన అనేక విషయాల మీద. నేను చాలా స్పష్టంగా సూటిగా చెప్తా ఉన్నాను, ఒకవేళ హరీష్ రావు గారే దీన్ని నిర్మాణం చేసి కనుక ఉంటే డిసెంబర్ 23లో ఈ రకమైనటువంటి పరిస్థితి ఎందుకు ఉంటుంది? ఫ్యాక్టరీ నిర్మాణం చేసినటువంటి జాగాలో అగ్రిమెంట్ 24 జనవరిలో ఎందుకు అవుతుంది అంటే 25లో ఈ పరిస్థితికి వచ్చింది అని అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అగ్రిమెంట్ చేసి నిర్మాణాన్ని మొదలుపెట్టి ఈ ఫ్యాక్టరీని సాధ్యమైన తొందరగా పూర్తి చేసి రైతులకు ఉపయోగపడే విధంగా తీసుకొస్తే భవిష్యత్తులో ఆయిల్ ఫామ్ను పెంచుకోవడానికి అవకాశం ఉంటుందనే ఒక ఆలోచన చేసి వల్ల గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రభుత్వం అంతా ఒక ఆలోచన చేసి వల్ల ఆ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేసినటువంటి సందర్భం అక్కడ ఉన్నది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలా మంది రైతులు ఈ రాష్ట్రంలో ఆయిల్ ఫామ్ పెట్టించాలి, రైతులను పెట్టించాలనేటువంటి ఒక ఆలోచన ప్రభుత్వం చేస్తున్నప్పుడు మార్కెటింగ్ సమస్య వస్తా ఉన్నది, ఎక్కడికి తీసుకుపోవాలనేటువంటి సమస్య వస్తున్నది. కాబట్టి రైతులకు అందుబాటులో ఇండస్ట్రీ తీసుకొస్తే రైతులు ఈ సాగుకు మొగ్గు చూపుతారు, సాగు పెరగడానికి అవకాశం ఉంటుందనే ఒక ఆలోచనతోటి త్వరితగతిన ఇవాళ ఆ ఫ్యాక్టరీ నిర్మాణం పూర్తి చేసింది. కానీ అక్కడ పోయి నేనే చేసినా నేనే చేసినా అని చెప్పేసి మాట్లాడుతుంటే చాలా విడ్డూరంగా అనిపిస్తా ఉన్నది. హరీష్ రావు గారు, నేను సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను మీడియా ద్వారా మిమ్మల్ని, మీరు గత 10 సంవత్సరాలలో పాలన చేసినప్పుడు ఆయిల్ ఫామ్ పెట్టాలని చెప్పేసి అనేక మంది రైతులు హైదరాబాద్ తీసుకొచ్చి మాట్లాడినరు, కానీ ఎవరు నమ్మలే మిమ్మల్ని. ఆ రోజు ధర లేదు, మీరు ప్రాక్టికల్ ఇక్కడ చూపించలేరు. కాబట్టి ఆ రోజు మీరు 10 సంవత్సరాలు 1,00,000 ఎకరాలే వేసిండ్రు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలలో 88,000 ఎకరాలు ఇవాళ అదనంగా సాగులోకి తీసుకొచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయడం వల్ల వచ్చింది. మేము అధికారంలోకి వచ్చే నాటికి టన్నుకు 12,000 రూపాయలు ఉండే, కానీ ఇవాళ గౌరవ వ్యవసాయ మంత్రి గారు కేంద్రంతో కొట్లాడి మీరు దిగుమతి సుంకాలు తగ్గిస్తా ఉన్నారు, తగ్గించద్దు, తగ్గిస్తే ఇవాళ ఇక్కడ ఆయిల్ ఫామ్ రైతులు నష్టపోతారని చెప్పేసి అనేక మార్లు కేంద్రాన్ని కోరడంతో ఇవాళ 19,000 ధర ఉన్నది. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన కృషి. ఎందుకంటే రైతులతోటి పంట పండించడమే కాదు, ఆ పండించిన పంటకు ధర రావాలనేటువంటి తపన ఒక కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇది మర్చిపోయి నోటికి ఏదో వస్తుంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. చివరగా ప్రతిసారి కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి, కాళేశ్వరం తోటి వచ్చినాయని చెప్తున్నారు. కనీసం బుద్ధి జ్ఞానం అనేది హరీష్ రావు గారికి ఉందని అడుగుతున్నా. కాళేశ్వరం అనేది మేడిగడ్డలో కూలిపోయిందనేది జగమెరిగిన సత్యం. అక్కడ నుంచి ఒక్క చుక్క నీరు లిఫ్ట్ చేయకుండా ఇవల్ల మిగిలిన ప్రాంతాలకు నీళ్లు తీసుకొచ్చి చేసినామని అంటే అది కాళేశ్వరం లేకుండా ఎల్లంపల్లితోటి వచ్చింది. అది కాంగ్రెస్ పార్టీ నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టు ద్వారా నీళ్లు వచ్చినాయి. నువ్విక్కడ మీరు నిర్మాణం చేసినటువంటి రంగనాయక కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, కొండ పోచమ్మ కావచ్చు, ఈ నీళ్లు కూడా ఇందులో ఎల్లంపల్లి నుంచి నింపితే కాళేశ్వరం నీళ్ళు అంటున్నారు. అసలు అంటే ప్రజలని కన్ఫ్యూజ్ చేయాలని మాట్లాడుతున్నారా లేకుంటే మీకైనా మతి తప్పి మాట్లాడుతున్నారా అర్థం కావట్లేదు. కాళేశ్వరం ఏదైతే మేడిగడ్డ ఉందో ఆ నుంచి నీళ్లు తీసుకొచ్చి మీ దాంట్లో నింపితే నిజంగా కాళేశ్వరం నీళ్ల ద్వారానే పంట పండినట్లు, నీళ్ళు వచ్చినట్లు. కాళేశ్వరం సంబంధం లేకుండా ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్లు వస్తుంటే కూడా కాళేశ్వరం నీళ్ళు చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడి విడ్డూరం మాకు అర్థం కావట్లేదు.
అంటే ఏ ప్రాజెక్టు నీళ్ళు వచ్చినా కాళేశ్వరం అంటున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఏ వాళ్ళు నిర్మాణం చేసినటువంటి కొన్ని కావచ్చు, గతంలో కాంగ్రెస్ పార్టీ చేసినా కావచ్చు, అవన్నిటికి కూడా నీళ్ళు వస్తే కాళేశ్వరం నుంచి వచ్చినట్లని చెప్తా ఉన్నారు. ఇవాళ 2 సంవత్సరాలుగా కాళేశ్వరం నుంచి చుక్క కూడా లిఫ్ట్ చేయలే, కానీ నీళ్ళు వచ్చినాయి అంటే ఎల్లంపల్లి నుంచి వచ్చినాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ నిర్మాణం చేసిన ఎస్ఆర్ఎస్పి నుంచి ఎల్లంపల్లికి, ఎల్లంపల్లి నుంచి ఇక్కడికి వచ్చినట్టు నీళ్లు తప్పితే కానీ కాళేశ్వరం నుంచి ఒక్క చుక్క కూడా రాలేదు. మీ టిఆర్ఎస్ పార్టీ బహిష్కృతురాలు కవిత గారు చెప్తా ఉన్నారు కాళేశ్వరంలో తప్పు జరిగింది, కావాలని నాయన ఇరికిచ్చారని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే కూడా మీకు అర్థమైతలేదు. కాబట్టి దయచేసి ఇప్పటికన్నా మీరు అబద్ధాన్ని ఇంకా మీరు నిజం చేయాలని ప్రయత్నం చేస్తే మరీ బాగుండదు. కాబట్టి మీరు ఆ పదాన్ని మా బానుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం. కాళేశ్వరం చేయించినాం, కాళేశ్వరం చెప్పినాం అనేది మర్చిపోయింది. కాళేశ్వరం సంబంధం లేకుండా నీ వల్ల ఎల్లంపల్లి నుంచి నీళ్లు వచ్చినాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల పక్షాన, రైతుల పక్షాన అనేక రకాల సంక్షేమ పథకాలు, ఇవాళ రుణమాఫీతో పాటు రైతు భరోసాతో పాటు గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇదే హరీష్ రావు అడుగుతా ఉన్నాను, ఎక్కడన్నా పంట నష్టపోతే వర్షాలకు దెబ్బతింటే ఏనాడైనా ఒక రైతుకు నష్టపరిహారం ఇచ్చిండ్రు అని అడుగుతా ఉన్నాను. ఒకసారి ఏమో కేసీఆర్ పోయి 10,000 ఇస్తామని చెప్పేసి అది కూడా పూర్తిగా వెళ్ళేటువంటి పరిస్థితి. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ నష్టం జరిగినా డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఇది రైతు ప్రభుత్వం కాబట్టి. అట్లాగే మీరు రైతు బంధు ఇచ్చి ఎక్కడకు రైతుకు గతంలో వచ్చినటువంటి సంక్షేమ పథకాలు మొత్తం నిలిపేసినటువంటి పరిస్థితి, యాంత్రీకరణ కావచ్చు, డ్రిప్ కావచ్చు, విత్తనాల సబ్సిడీ కావచ్చు, అన్నిటి మీద నిలిపేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవన్నీ రుణమాఫీ చేస్తూనే రైతు భరోసాను ఇస్తూనే ఇవాళ డ్రిప్ సబ్సిడీ అడిగిన వాళ్ళకి అడిగినంత ఇస్తా ఉన్నాం, యాంత్రీకరణ ఇస్తా ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కృషి. కానీ ఇది మర్చిపోయి నేను ఏదో అర్ధగంట మాట్లాడితే రైతులు నమ్ముతారంటే అది మూర్ఖత్వము. ఇప్పటికైనా కానీ వాస్తవాలు మాట్లాడి హరీష్ రావు, కానీ ఇట్లాంటి అబద్ధాల ప్రచారం చేయొద్దని చెప్పేసి మీడియా ద్వారా హరీష్ రావుని కోరుతా ఉన్నాం. Thank you.